దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానం కొరకు సామెతలు గ్రంథం ముప్పైవ అధ్యాయం. ప్రతి ఒక్కరికి దేవుని మాట అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని మాట వినడం మాత్రమే కాదు, అది పాటించడం చాలా అవసరం. ఇక్కడ భక్తుడు దేవోక్తి అని మొదలుపెట్టాడు. అంటే తన ప్రవక్తల ద్వారా వెల్లడించిన వాక్కు అని అర్థం. ఇక్కడ ఇద్దరు ముగ్గురు పేర్లు రాస్తున్నాడు. యాకే కుమారుడు ఆగూరు పలికిన మాటలని, ఆ మనుషుడు ఇతియేలునకు ఇతియేలు ఉక్కులునకు చెప్పిన మాటని రాయబడింది. కానీ ఇక్కడ రాయబడిన వీరి పేర్లు ఇక్కడ తప్ప బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా వీళ్ళ ప్రస్తావన లేదు. వీరు ఎవరు, ఏ కుటుంబానికి ఏ వంశానికి సంబంధించిన వారు అని రాయబడకపోయినా వారు పలికినటువంటి ఈ అమూల్యమైన మాటలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. ఇది చాలా అద్భుతమైనటువంటి అధ్యాయం అని చెప్పాలి. ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఈ యొక్క ముప్పై అధ్యాయంలో మనకు కనబడతాయి. ఆ విషయాలు మనకు కనబడతాయి. ఇవన్నీ ధ్యానించటానికి చాలా సమయం పడుతుంది. అయినా ఈ కొద్ది నిమిషాల్లోనే కొన్ని విషయాలు మీకు నేను చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నాను. తన అజ్ఞానాన్ని గ్రహించడమే జ్ఞానానికి మార్గం. చాలామంది వారి యొక్క స్థితిని చూసుకొని నేను జ్ఞానం కలిగిన వ్యక్తినేనా, నాకు జ్ఞానం ఉందా అని అనుకుంటూ ఉంటారు. వారు అజ్ఞానం ఏంటో వారు గ్రహించగలిగితే వాళ్ళకి అర్థమైపోతుంది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు జ్ఞానానికి మార్గం వెతుక్కొని అందులో ప్రయాణం చేస్తున్నారు అని. అజ్ఞానం అంటే ఏంటి అని అంటే, దేవుడు సర్వ సృష్టికర్త, ఆయన్ను ఆరాధించాలి. కానీ మనుషులు ఈ భూమి మీద దేవుడి చేత సృష్టించబడిన చెట్లను, రాళ్లను, పక్షులను, జంతువులను, చివరికి సముద్రంలో ఉండేటువంటి చేపలను కూడా పూజిస్తున్నారు. సీమలు పెట్టిన పుట్టలను కూడా పూజిస్తున్నారు.
కంటికి కనిపించే ప్రతీది కూడా పూజకు అర్హు, అనగా దేవుడు అని భావిస్తున్నారు. చివరికి దేవుని చేత సృష్టించబడిన మానవుని కూడా దేవుడే చేసే దేవుణ్ణే చేసేశారు. అంటే ఈ సృష్టించబడిన సమస్తాన్ని దేవుడిగా భావిస్తున్నారు, కానీ ఈ సృష్టించినటువంటి దేవుణ్ణి దేవుడిగా గుర్తించలేకపోతున్నారు. పైగా ఆయన గురించి చెప్పినప్పుడు ఆయన యొక్క గుణగణాలు, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని తెలియచేసినప్పుడు అతను దేవుడు కాదు, ఆయన దేవుడు కాడు అని మాట్లాడుతున్నారు. మరి ఏంటి దేవుడు? నువ్వు పూజించేటువంటి ఆ చెట్ల, పూజించే ఆ రాళ్ళ, పూజించేటువంటి పురుగుల, పూజించే జంతువుల, మరి ఏంటి దేవుడు? అసలు దేవుణ్ణి వెతకడం జ్ఞానం అయితే దేవుణ్ణి వెతకకుండా ఈ సృష్టిని పూజించడమే అజ్ఞానం. అర్థమైందా? నువ్వు ఏదైతే గ్రహించగలవో, ఏదైతే గ్రహిస్తున్నావో అది సరి అయిందా కాదా అనేటువంటి జ్ఞానోపదేశం నీకు లేదు. నీ యొక్క ఆలోచన శక్తి మేధాశక్తిగా మారలేదు. అందుకని సమస్తము కూడా దేవుడే అనుకుంటాడు. ఉదయాన్నే లేస్తారు, సూర్యుడికి నమస్కారం చేసి సూర్య భగవానుడు అంటాడు. సూర్యుడు భగవానుడు ఎలాగయ్యాడు? ఆ సూర్యుడిని చేసిన అసలైన భగవానుడు ఉన్నాడు కదా. భూమిని దేవి దేవత అని అంటారు. ఈ భూమి ఎందుకు దేవత అయింది? ఈ భూమి కూడా దేవుని చేత సృష్టించబడింది కదా. గాలి దేవుడే, అగ్ని దేవుడే, సమస్తం కూడా దేవుడే, అన్నీ దేవుళ్ళే. మరి దేవుడు ఏడి? సృష్టికర్త ఏడి? వెతుకుతున్నారా? ఆలోచన చేస్తున్నారా? ఆర్ఆర్కే మూర్తి గారని ఒక గొప్ప దైవ జనుడు ఉండేవారు. ఆయన ఈ బైబిల్లో తప్పులు వెతుకుదామని ప్రయత్నం చేశారు. ఆయన ఒక గొప్ప పూజారి. ఈ చదువుతుండగా తన జీవితంలో ఉన్న తప్పులను ఈ బైబిల్ వెలికి తీసింది. అప్పుడు అతనికి అర్థమైంది, నేను సత్యాన్ని తెలియక, నిజమైన దేవుణ్ణి కనుక్కోక ఇన్ని రోజులు వేటికో పూజలు చేశాను, వేటికో నా అర్పణలు అర్పించాను, వేటినో నేను ఆరాధించానని అవన్నీ విడిచిపెట్టి క్రీస్తుకి బిడ్డగా, దాసుడిగా మారిపోయాడు. ఒకరని ఇద్దరని నేనేం చెప్పను. సత్యాన్వేషణలో ముందుకు సాగే ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుడు ప్రత్యక్షం అవుతూనే ఉన్నాడు. ఆయన ఉనికిని చాటుతూనే ఉన్నాడు.
సౌలు అనేటువంటి ఒక వ్యక్తి సత్యాన్ని గ్రహించక నిజమైన సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకున్న వారిని హింసించడం, బాధ పెట్టడం ప్రారంభించాడు. అధికారం కూడా పొందుకొని చంపడానికి కూడా సిద్ధపడి బయలుదేరితే ఆ సృష్టికర్త అయిన దేవుడే మార్గమధ్యలో కనిపిస్తే సౌలు పౌలుగా మారిపోయాడు. ఏ దేవుడైతే అతను కనిపించాడో, ఏ సృష్టికర్త అయితే అతను కనిపించాడో ఆ దేవుని కొరకు చివరికి ప్రాణాలు కూడా అర్పించేశాడు. అజ్ఞానంలో ఉంటుంది లోకం, సత్యాన్ని గ్రహించలేకపోతుంది. చెబుతుంటే జ్ఞానం దగ్గరికి రావటం లేదు, మీరే అజ్ఞానంలో ఉన్నారు అని మాట్లాడుతున్నారు. దేవుడి గురించి తెలుసుకోవడమే కదా జ్ఞానం. మరి తెలుసుకోకుండా ఎంతకాలం ఉంటున్నారు జనాలు? చెబుతుంటే అజ్ఞానంగా మాట్లాడుతున్నారు, వాళ్ళకి మూర్ఖత్వం కూడా జోడైపోతుంది. కాబట్టి మనం అలాంటి వారి కొరకు ప్రార్థించాలి. ఈరోజు నిజమైన దేవుణ్ణి, సృష్టికర్తను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులు, వారి జ్ఞానాన్ని గ్రహించగలిగి ఉన్నారు అనేది వాక్యానుసారంగా చెబుతున్నటువంటి మాట అయి ఉన్నది. ప్రియ దేవుని జనాంగమా, యోబు వేసినటువంటి ప్రశ్న లాంటి ప్రశ్నలు ఇక్కడ కనబడుతున్నాయి. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం అంతా చదివితే అక్కడ చాలా ప్రశ్నలు కనబడతాయి. ఇక్కడ ఒక మాట కనబడుతుంది మనకి, ఏంటంటే ఆకాశమునికి ఎక్కి తిరిగి వచ్చిన వాడెవడు? తన పిడికిల చేత గాలిని పట్టుకున్న వాడెవడు? నీళ్లను మూట కట్టగలిగిన వాడెవడు? అసలు ఈ భూమికి దిక్కులున్నాయే, వాటిని స్థాపించిన వారెవరు? ఆయన దేవుడైతే ఆయన కుమారుడికి పేరేది అన్నాడు. ఒక సత్యాన్వేషణలో ఈ భక్తులు ఒక సత్యాన్ని వెతుకుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి తెలిసిందో లేదో కానీ నీకు నాకు తెలిసింది, ఈ సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు, ఆయన అవసరమైతే గాలిని పట్టుకోగలడు. పరలోకానికి ఎక్కి దిగిన వాడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ దిక్కులన్నీ చేసింది ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు. ఆయన పేరు ఏం పేరు అని అంటే తండ్రి పేరు యెహోవా, కుమారుడు పేరు ఏం పేరు అని అంటే యేసుక్రీస్తు. వాళ్ళకి ఈ గొప్ప దేవుడు తెలియలేదు, కానీ వాళ్ళకి ప్రశ్నగా మిగిలిపోయింది. ఆ ప్రశ్న నీకు నాకు సమాధానమైంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని మాటలన్నీ ఎలాంటివంటే పుటమ వేసినటువంటి బంగారంతో సమానం. అంటే అవి అగ్నిలో కాల్చబడి పవిత్రపరచబడినటువంటి ఒక బంగారు వస్తువు ఎలాగైతే తయారవటానికి ఏడు సార్లు అగ్నిలో పెట్టబడిందో, పుట్టం పెట్టబడిందో, అలాగున్న దేవుని మాటలన్నీ పరిశుద్ధమైనవి, శ్రేష్టమైనవి, బంగారం కంటే వెండి కంటే అతి శ్రేష్టమైనవి అని చెప్తున్నాడు. ఇలాంటి గొప్ప మాటలు నీకు నాకు దొరకడం ఎంత గొప్ప భాగ్యం. అలాంటి గొప్ప దేవుణ్ణి ఆశ్రయించడం ఎంత గొప్ప భాగ్యం.
ఈ సామెతలు రాసినటువంటి గ్రంథకర్త ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తున్నాడు. నాకు చాలా ఇష్టమైన ప్రార్థన. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనిచున్నాను, నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహించు. ఏంటంట? వ్యర్థమైన వాటిని, అనగా మోసపూరితమైన వాటిని, అబద్ధాలను నాకు దూరంగా ఉంచు. అతని యొక్క ప్రార్థనలో మొదటి అంశం ఏంటంటే, వ్యర్థమైన వాటిని, అబద్ధాలను నాకు దూరంగా పెట్టు అన్నాడు. ఎప్పుడైనా ఇలాంటి ప్రార్థన చేశారా? నన్ను దీవించండి, నన్ను ఆశీర్వదించండి, నాకు మేలు చేయండి, నాకు అన్నీ ఇచ్చేయండి, ఈ ప్రార్థనే చేసి తగలడ్డావు ఎప్పుడు చూసినా. ప్రభువా, నాకు అబద్ధాలు ఎక్కువైపోయి నా బ్రతుకులో అబద్ధాలు మానేసేలాగా సహాయం చెయ్యి, బూతులు ఎక్కువైపోయి విడిచిపెట్టేలాగా చెయ్యి, అపవిత్రమైన బ్రతుకు బ్రతుకుతున్నాను, పవిత్రంగా బ్రతకాలి నేను, మోసపూరితమైనటువంటి మనసు నాలో ఉంది, తీసివేసేయి అని ఇలాంటి నీతితో కూడుకున్నటువంటి ప్రార్థన చేసేవాళ్ళు కనబడరు మనకి, చాలా అరుదుగా కనబడుతుంటారు. ఇంకేం ప్రార్థన చేస్తున్నాడు ఆయన? పేదరికమైన ఐశ్వర్యమునైనా ఇవ్వద్దు అన్నాడు. ఎవరైనా ప్రార్థన చేస్తారా? ఇలాగ ప్రార్థన చేయరు. ప్రభువా, నన్ను ధనవంతుని చేసే, నీ దగ్గర ఉన్న ఐశ్వర్యం అంతా నా మీద పోసేయి, నాకు గొప్పోణ్ణి గొప్పదాన్ని అనుకునేటువంటి ఆ కీర్తి ప్రతిష్టతలు దయచేసేయి, అసలు నాకు ఏమీ తక్కువ అవ్వకూడదు ఎప్పుడు అని ప్రార్థన చేసావు. కానీ ప్రభువా, పేదరికం ఇవ్వద్దు, ఐశ్వర్యం ఇవ్వద్దు, కలిగిన వాటితో తృప్తిపడి ఉండేలాగా నాకు ఎప్పటికి ఏమి కావాలో అవి ఇవ్వండి ప్రభు అని ప్రార్థన చేసావా? ఎలాంటి ప్రార్థన ఎందుకు చేస్తావు? అలాంటి ప్రార్థన చేస్తే నువ్వు కూడా భక్తుడివి, భక్తురాలు అయిపోతావు కదా. నువ్వు అలా ఉండడం ఇష్టం లేదే. ఎందుకు ఈ మాట ప్రార్థన చేసుకుంటున్నాడు, ఎందుకు ఇవి అడుగుతున్నాడు అంటే, ఒకవేళ నా జీవితంలో నేను ఎక్కువైపోయి ఉండుంటే, కడుపు నిండినోడినైతే నేను నీకు దూరం అయిపోతాను, ఒకవేళ తక్కువైపోతే దొంగతనం చేస్తాను. అప్పుడు అందరూ అంటారు, ఒరే వీడు దేవుణ్ణి నమ్ముకున్నవాడు దొంగరా అంటారు. కనుక నీ నామానికి అవమానం కలుగుతుంది. అందుకే ఎక్కువ ఇవ్వద్దు, అందుకే తక్కువ కూడా ఇవ్వద్దు. ఒక జాతి ఉన్నదట. ఆ జాతి ఎలాంటి జాతి అంటే, తల్లిదండ్రులను శపించి తల్లిదండ్రులు నాశనం అయిపోవాలని కోరేటువంటి జాతి. మనం అంటామే అప్పుడప్పుడు శంకర జాతి వాళ్ళగా ఉన్నావేట్రా బాబు నువ్వు అని. ఆ జాతి ఈ జాతే.
తల్లిని తండ్రిని కూడా తిట్టే జాతి, తల్లిని తండ్రిని అవమానించే జాతి, తల్లిని తండ్రిని దూరం పెట్టేటువంటి జాతి. తల్లిని తండ్రిని గౌరవించి ప్రేమ ఆప్యాయతలతో చూసుకోవలసిన వ్యక్తి తల్లిని తండ్రిని తిడుతున్నాడు ఈరోజు. ఎందుకమ్మా నీ బతుకు, ఎందుకు నాన్న నువ్వు బతికే ఉన్నావు అంటున్నాడు. అంటే వాళ్ళ వాళ్ళను పుట్టి పెరగోడు పెద్దవై అన్నీ సంపాదించి ఈ రోజున తల్లి తండ్రులు నీకు బరువై అడ్డమైపోయారు. ఓ అడ్డగాడిద, బుద్ధి లేదు నీకు. వాళ్ళ వలన కదా కలిగించబడ్డావు, వాళ్ళ వలన కదా ఇంతవరకు బ్రతికేవు, వాళ్ళ వలన కదా నీకు సమస్తం సమకూర్చబడితే వాళ్ళనే వద్దని చెప్తున్నావు నువ్వు. నువ్వు మనిషి జాతికే పుట్టావా లేకపోతే తేడాగా పుట్టుంటావా? తల్లిని తండ్రిని చూడాల్సిన బాధ్యత కలిగి ఉంటుండగా నీ పిల్లల మీద ఎంతో అపురూపమైన ప్రేమను చూపిస్తావే. మరి నీ తల్లిదండ్రులకు నువ్వు ఒక పిల్లోడివే, నువ్వు ఒక పిల్లవే, ఒక రోజున అది మర్చిపోయావా? నీ పిల్లలకి ఏం చేస్తావు? దగ్గరుండి స్నానం చేపిస్తావు, అవసరం బాత్రూమ్కి వెళ్తే శుభ్రంగా కడుగుతావు, నెత్తి మీద కూడా రొచ్చేసేసినా సంతోషించేస్తావు, వాళ్ళకి గోరుముద్దలు తినిపిస్తావు. మరి మీ అమ్మ నాన్న ఒకప్పుడు ఆ పని నీకు చేయలేదా? నీకు శుభ్రం చేయలేదా? నిన్ను నీట్గా తయారు చేయలేదా? నీకు కావలసిన వాటిని ఇవ్వలేదా? నీకు గోరుముద్దలు తినిపించలేదా? ఈ ప్రేమ నీ పిల్లల మీద చూపిస్తున్నావే. ఒక రోజున నీవు కూడా పిల్లోడుగా ఉన్నప్పుడు మీ అమ్మ నాన్న ఆ పని చేశారే, అలాంటి వారిని తిడతావా? అలాంటి వారిని దూషిస్తావా? అలాంటి వారిని మాకేం పెట్టారంటావా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? పైగా ఎందుకు నన్ను పుట్టించారు మీరు అంటాడు. పుట్టించిన వాళ్ళు వాళ్ళు కాదు, పుట్టించిన వాడు దేవుడు. మీకు ఇలాంటి వాడికి నేను బిడ్డనైనందుకు నా కర్మ అంటది ఒక పనికి వల్ల వ్యక్తి. వాళ్ళకి గనక పుట్టేవు గనక నువ్వు ఎలాగున్నావు, లేదు ఏ రోడ్డు మీద తిరిగే వాళ్ళకి పుట్టుంటే నీ బతుకేమైపోను. ఎండలో మాడిపోయి భోజనం లేక ఏడ్చే స్థితి కాదు. చక్కగా దేవుడు మంచి కుటుంబాన్ని ఎంచి అమ్మని నాన్ని నీకిచ్చాడు. అది గొప్ప భాగ్యంగా ఎంచు. వాళ్ళని దూషించి వాళ్ళకి అవమానం కలిగజేసి పది మందిలో వాళ్ళని బయటికి లాగేసే పరిస్థితి తేకు. తినడం తెలియదు అనుకు, తాగడం తెలియదు అనుకు, ఉండడం తెలియదు అనుకు. నువ్వు చిన్నపిల్లడుగా ఉన్నప్పుడు ఇలాంటి పని చేసావు. వాళ్ళకు వయసు పెరిగిన తర్వాత అలాగే ప్రవర్తిస్తారు. రేపొద్దున నీవు నేను కూడా వయసు పెరిగితే పిల్లల వ్యవహారంలోనికి వచ్చేస్తాం. అప్పుడు మన పిల్లలు తిట్టకుండా ఉండాలంటే ఇప్పుడు నీవు నీ తల్లిదండ్రులను బాగా చూసుకోవలసిన వ్యక్తిగా ఉన్నావు. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని వాళ్ళని బాధ పెట్టే పని చేయొద్దు. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై వచనములో తల్లినైనా తండ్రినైనా దూషించేవాడు శాపగ్రస్తుడు అని చెప్తుంది. నిర్గమకాండం ఇరవై పన్నెండులో ఏం చెప్తుంది తెలుసా? నీ తల్లిని తండ్రిని సన్మానించు అని చెప్తుంది.
ఒకవేళ ఎవరైతే తల్లిని తండ్రిని దూషిస్తారో వారికి మరణ శిక్ష విధించాలని పాత నిబంధనల్లో ప్రభు తెలియచేస్తున్నారు. అంటే తల్లిదండ్రులను ఎంత గౌరవించాలని నువ్వు నమ్మినటువంటి ధర్మం, నువ్వు నమ్మిన వాక్యం చెబుతుందో గ్రహించి ఆ తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకో, వాళ్ళని బాగా చూడడం నేర్చుకో. కన్నులు నెత్తికి వచ్చిన తరం కలదంట. ఈ తరమే ఆ తరం. ప్రస్తుతం అలాంటి దౌర్భాగ్యమైన తరంలో మనం ఉన్నాం. కన్నులు నెత్తికెక్కేసాయి, ఎవరితో ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు, గౌరవించడాలు తెలియట్లేదు, ప్రేమ ఆప్యాయతలు తెలియటం లేదు. ఆ ఎవడైతే నాకేంటి, ఆ నేను ఇంతే అంటున్నారు. కళ్ళు నెత్తికెక్కేశాయి, కళ్ళజోడు నెత్తి మీద పెట్టుకుంటున్నారు చూసారా, అదే కళ్ళు మీ నెత్తి మీదకు రావడం అని అంటే ఎగస్ట్రాలకి ఎక్కువైపోయింది వాళ్ళ జీవితం, ఎగస్ట్రాలకే ఎక్కువైపోయారు వాళ్ళు. అంటే ఎలా ఉన్నారంటే తల బిరుసుతనంతో బ్రతుకుతున్నారు. జాగ్రత్త. ఒకవేళ నీ జీవితం కనుక ఆ టీములో జాయిన్ అయి ఉండుంటే నీ కన్నులు దేవుడు ఊడబెరికేస్తాడు. జాగ్రత్త. నెత్తికొచ్చేసిందంటే గర్వాంధివైపోయావు నువ్వు, పేటరేగిపోతున్నావు. జాగ్రత్త. నీ జీవితాన్ని కట్టుకొని అలాంటి చెడ్డ మనసులో కాకుండా నీతివంతమైన జీవితాన్ని కలిగి జీవించడానికి ప్రయత్నం చేయి. కళ్ళు నెత్తికి తెచ్చుకోకు. చెప్తా ఉంటాం కదా, ఆడి కళ్ళు నెత్తి మీదకి ఎక్కేసారా, అందుకే ఇలా రెచ్చిపోతున్నాడు ఆడు అంటవే. అదే స్థితి నీకుండుంటే, నీ పిల్లలకుండుంటే ఎలాగుంటది? పది మంది ఎలా మాట్లాడతారు? ఒక తరం ఉందట, ఆ తరం కన్నులు నెత్తికి వచ్చిన తరం. మరి ఆ తరంలో నువ్వు బతుకుతున్నా ఆ రకమైన గుణం లేకుండా బాగా బ్రతుకు. అదే ఈ తరం అని మరొకసారి చెప్తున్నాను. చాలును అని చెప్పలేని ఒక నాలుగు ఉన్నాయటండి. అవేంటంటే పాతాళం, ఇంకా ఇంకా పంపించు అంటదట. వద్దు అని చెప్పనిది ఏంటంటే కనని గర్భం. పిల్లల్ని ఏ సహోదరి అయితే కనలేదో వద్దు అందట, నాకు పిల్లలు కావాలి అంటదట. భూమి ఎంత నీరు వస్తున్నా ఇంకా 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 కావాలంటదట నీరు కోసం. ఎంత అగ్నికి ఆజ్యం తోడైనా అంటే కట్టెలు తోడైనా ఇంకా కావాలంటదట అగ్ని. ఇవి చాలును అని చెప్పనమాట. గ్రహింపలేని ఉన్నాయి. ఇది చాలా గొప్ప మాటే. ఒకటి ఏంటంటే పక్షిరాజు ఎగురుతాడు కదా, పక్షి ఏ ఏ దారిలో ఎగురుతున్నాడో ఎవరికి తెలీదు. సర్పం ముందు చూడు, బండ మీద సర్పం వెళ్తే దాని దారి మనకు తెలీదు, కనుక్కోలేం. అలాగే కన్నికతో పురుషుని జాడందు చూడు, మీకు అర్థమవుతుందా? ఒక తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతారు పెళ్లి కాని వారు. వాళ్ళు ఎక్కడ కమ్యూనికేషన్ అవుతారో, ఎక్కడ మాట్లాడుకుంటారో, ఎక్కడ వాళ్ళ వ్యవహారాలు చక్కబెడుతున్నారు ఎవరికి తెలీదు. చాలా ప్రమాదం.
చాలా ప్రమాదం. ఏమైందో ఎక్కడ కలుసుకున్నారో తెలీదు, ప్రెగ్నెంట్ అయిపోద్ది ఆ మనిషి. ఇంట్లోనే ఉంటది, ఈడు బుద్ధిమంతుల్లా ఉంటాడు. కానీ ఇలాంటి విషమ పరిస్థితులు వినబడుతుంటాయి. ఏం జరిగింది? జరగరానిది ఏదో జరిగింది. అది ఎక్కడ జరిగింది ఎవరికీ తెలియదు. ఇదే వక్రమమైన మార్గం. సముద్రంలో ఓడ నడిచింది అనుకోండి, దారి తెలుస్తుందా? తెలీదట, తెలీదు. భూమి భరించలేని ఉన్నాయి. అవేంటంటే రాజరికానికి వచ్చిన దాసుడు, వాడు పనోడు, వాడు దాసుడు. కానీ వాడికి రాజ్యాన్ని కట్టబెడితే వాడు భూమి మీద నిలబడగలడా? భూమే భరించలేదు అలాంటి వాడిని. ఎందుకంటే వాడికి ఏమీ తెలియదు అని చెప్తుంది. కడుపు నిండా భోజనం దొరికినటువంటి మూర్ఖుడట, కడుపు నిండినోడట తేనె పొట్టునైనా తొక్కేస్తాడట. మూర్ఖుడు ఏమవుతుందంటే కడుపు నిండా భోజనం చేస్తే ఇక నా అంత తోడు లేడని వాస్తవానికి విర్రవీగుతున్న మనసు ఉంటది. కనుక అలాంటి మూర్ఖత్వాన్ని నువ్వు కనపరచొద్దు, భూమి నిన్ను భరించును అంటుంది అంటున్నాడు. పెండ్లాడి ఆ తర్వాత ఆ భర్తను విడిచిపెట్టేసినటువంటి స్త్రీని కూడా ఈ భూమి భరించలేదంట. ఎందుకంటే లోక సంబంధమైన వాటి వ్యవహారాల్లో మునిగిపోయి ఈ లోకపు గర్వంతో ఉండి ఈ లోక సంబంధమైనటువంటి చెడు బుద్ధి కలిగినటువంటి ఆమె భర్త విడిచే పెట్టిన వ్యక్తి, ఎందుకంటే ఆమె చెడిపోయిందని విడిచిపెట్టాడు. అలాంటి వ్యక్తిని కూడా భూమి భరించలేదంట. యజమానురాలైనటువంటి దాసి అట. ఒకప్పుడు దాసిగా ఉంది, కానీ యజమాని స్థానానికి వచ్చితేనట ఆవిడ పట్టించుకోలేదు, భరించలేదంట. మనకి గుర్తుందా, ఆగరు ఎప్పుడైతే అబ్రహాముకు భార్య అయిందో తన యజమానురాల్ని సహితం ఏం చేసిందంటే చిన్న చూపు చూసింది. అదే దాసికి పెత్తనమెత్తే ఇలాగే ఎడుతుంది. ఈ భూమి భరించలేనటువంటి పరిస్థితులు. భూమి మీద చిన్న జీవులు ఉన్నాయి, అవి ఏంటంటే చీమలు. ఇవి చిన్నవి. వేసవిలో ఏం చేస్తాయో తెలుసా? ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. అవి జ్ఞానము గలవి అంటున్నాడు. మరి చీమలను చూసి సోమరి నీ నడకను సరి చేసుకొని చెప్పాడు కదా, జాగ్రత్త. చిన్న కుందేళ్ళు ఉన్నాయి. ఈ కుందేళ్ళు ఏం చేస్తాయంటే బండ సందులను ఆశ్రయిస్తాయి. మరి నువ్వేం ఆశ్రయిస్తున్నావు? బండైన క్రీస్తుని ఆశ్రయించగలుగుతున్నావా? మిడతలు ఉన్నాయి చిన్నవి, అవి ఎక్కడికి వెళ్ళినా గుంపులు గుంపులుగా వెళ్తాయి. వాటికి నాయకుడు అధికారి లేకపోయినా అవి గుంపులు గుంపులుగా వెళ్తాయి. అంటే అవి యూనిటీని అంటే ఐక్యతను చూపిస్తున్నాయి. మరి నీ ఇంట్లో ఇద్దరు ఉంటారు, ఇంట్లో ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురికి ఐక్యత ఉండదు. అమ్మదొకదారి, నాన్నదొకదారి, నీదొకదారి, అక్కదొకదారి, చెల్లిదొకదారి, అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు. ఆ రూట్ వేరు, ఈ రూట్ వేరు.
ఏంటిది? నాయకుడు లేకుండానే మిడతలు గుంపులుగా ఉన్నాయి, కానీ అందరున్న నీవు ఐక్యత కలిగి ఉండవు. ఎంత దౌర్భాగ్యం. బల్లి చిన్నోడింట్లో ఉంటది, రాజుగారి ఇంటి మీద ఇంట్లో కూడా ఉంటది, ఎక్కడున్నా అది గోడ మీదే ఉంటది. అంటే అది చిన్నదే కానీ ఒక పాఠాన్ని చెప్తుంది. అదేంటంటే నేను కింద నుండి నువ్వు పై స్థానంలోనే ఉంటానని. ఆ బల్లిని చూసి నేర్చుకో. ఎప్పుడు కింద బతికే బతికావు, పై బతుకు బ్రతకాలని ఆరాటం నీకుందా? టీవీగా అంటే హుందాతనంగా నడిచే ఉన్నాయటండి. అవి ఏంటంటున్నాడనంటే అడవిలో తిరుగుతున్న సింహం ఎవరికి ఏ జంతువుకి భయపడకుండా చాలా హుందాతనంగా నడుస్తుందట. ఇంకొకటి అంటున్నాడు, సోనంగి కుక్క, వేటకి తీసుకెళ్తావే కుక్క, అది ఏ జంతువుకి భయపడదట. మేకపోతుంది, ఆ మేకపోతు ఎప్పుడు కూడా చాలా గంభీరంగా నడుస్తుంది, టీవీగా నడుస్తుందట. ఎందుకనంటే నేను ఒక్కరి దాన్నే ఈ మేకలన్నిటికీ పెద్దగా నేనున్నాను అని అది ముందు నడిచేటప్పుడు చాలా అద్భుతమైనటువంటి రీతిలో ముందుకు ధైర్యంగా నడుస్తుందట. సైన్యానికి ముందు నడిచే రాజు, రాజు బలహీనమైతే సైన్యం అంతా బలహీనమైపోతుంది. కాబట్టి రాజు ఎట్టి విధంగా అయితే ముందు నడుస్తున్నాడో అలాంటి ధైర్యంగా టీవీగా నడిచేటువంటి గుణాలు కావాలి. చివరికి ఒక్క మాట, నీవు కూడా ఎప్పుడు కూడా హుందాతనంగా ఉండాలి. నిన్ను బట్టి వెనకాల ఉన్నవారు ఆ యొక్క టీవీ ఆ హుందాతనాన్ని కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాల. పాలు తరచుగా వెన్న పుడుతుంది, ముక్కు పిండగా కోపము రేపబడుతుంది. ముక్కు పిండితే రక్తం గారుతుందంట, కోపం రేపితే కలహం వచ్చేస్తుంది. కాబట్టి కోపం రేపే పరిస్థితులు తెచ్చుకోక శాంతము, దైవికమైన ప్రేమతో ఆయనలో ముందుకు కొనసాగితే నీకు ఎప్పుడు ఏమి కావాలో దేవుడు అన్నీ చూసుకుంటాడు. అజ్ఞానిగా కాక జ్ఞానిగా బ్రతుకు. దేవుని సహాయం నీకుంటది. అనేక విషయాలు ఈరోజు నేర్చుకున్నవే, వీటిని పాటించటానికి ప్రయత్నం చేయి. వీటిని బట్టి మరికొత్త విషయాలు నేర్చుకుని నీ జీవితాన్ని సాగించుకో. మరలా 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 ఈ ముప్పైవ అధ్యాయాన్ని చదివి భక్తుడు చేసిన ప్రార్థన కానీ, ఇందులో చెప్పబడినటువంటి కొన్ని అమూల్యమైన సత్యాలు కానీ గ్రహించగలిగితే నీవు కూడా ఇలాంటి వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకొని కాపాడుకున్న వ్యక్తి అవుతావు. అందుకనే దేవోక్తి అనగా దేవుని సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా పలకబడిన మాట. ఈ పలకబడిన మాటను నువ్వు పాటించినప్పుడు నువ్వు కూడా విలువ కలిగిన వ్యక్తిగా మారుతావు. అటు కృప ధన్యత ప్రభు దయచేయును గాక. ఆమేన్.